అంటే నిజంగా కూడా మనం చదువుకున్న కాలేజీలో లెక్చరర్గా పనిచేయడం అనేది చాలా అరుదైనటువంటి విషయం. కానీ నాకు ఆ అవకాశం వచ్చింది. మూడు సంవత్సరాలు తొంభై ఒకటి నుంచి తొంభై నాలుగు బ్యాచ్ వరకు కూడా వనపర్తి డిగ్రీ కళాశాలలో పనిచేయడం జరిగింది. అక్కడ విద్యను అభ్యసిస్తున్నటువంటి ఆ సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి జ్ఞాపకాలన్నీ కూడా మళ్ళీ తిరిగి లెక్చరర్గా వచ్చినప్పుడు ఉండేటటువంటి ఆనందం చాలా గొప్పగా అనిపించింది. మరి నేను చదువు చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ప్రయోజకులై చాలా రకాలుగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడైతే హైదరాబాద్ కలెక్టరేట్లో ఒక తహసీల్దార్ రాములు కూడా నా స్టూడెంటు, ఆయన కూడా గ్రూప్ టూ రాసి ఇప్పుడు తహసీల్దార్గా పనిచేస్తున్నాడు. అంటే సమాజంలో విద్యను మించినటువంటి అస్త్రం ఇంకొకటి లేదు. సమాజాన్ని బాగుపరచడం కానీ, సమాజంలో మనం ఆ లబ్ధి పొందడం కానీ, సమాజానికి మనం సేవ చేయడం కానీ, మరి అటువంటి విద్యను అందించేటటువంటి అవకాశం నాకు రావడం మరి నేను గొప్పగా భావిస్తా. అది కూడా నా సొంత తాలూకాలో, నా సొంత కాలేజీలో పనిచేసేటటువంటి అవకాశం రావడం, మరి నేను ఎవరైతే గురువులుగా ఉన్నారో ఆ గురువులకు పక్కనే కూర్చొని గురువులతో సహా సహ ఉపాధ్యాయునిగా పనిచేయడం అనేది కూడా గొప్ప అనుభూతినిస్తుంది. నేను కామర్స్ సబ్జెక్టు తీసుకోవడం జరిగింది. మరి కామర్స్లో స్టాటిస్టిక్స్ చెప్పినాను, కాస్ట్ అకౌంటింగ్ చెప్పాను, అకౌంటింగ్ చెప్పాను, ఆడిటింగ్ చెప్పాను, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ చెప్పాను, తర్వాత ఎకనామిక్ డెవలప్మెంట్ చెప్పాను. అంటే బీకామ్లో ఉండేటటువంటి ప్రతి సబ్జెక్టు చెప్పడం అనేది జరిగింది.